హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ సెవెంటీ ఫైవ్. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి. ఇవాళ ఆఫీస్కి వెళ్ళట్లేదు, ఈ పాపతో నాకు చాలా పనుంది ఇవాళ, అందుకే వెళ్ళడం లేదు. కానీ రెడీ అవ్వవే, అలా బయటికి వెళ్దాం అన్నాడు లోహిత్. లోహి బేబీ, నువ్వు ఒకేసారి నాకు ఇన్ని షాక్లు ఇవ్వకురా అంది దివి. ఇప్పుడు నేనేం చేశాను అన్నాడు లోహిత్. అసలు నన్ను చూస్తేనే మండిపోయేవాడివి, అలాంటిది ఇప్పుడు నైట్ అంతా నా రూమ్లోనే ఉండి ఇప్పుడు తెల్లారే మళ్ళీ బయటికి వెళ్దామంటున్నావు. నీ పనులు తట్టుకోవడం నా వల్ల అవ్వట్లేదురా బాబు, కాస్త పెళ్ళయ్యే వరకైనా ఆగరా, లేకపోతే మన పెళ్ళికి ముందే మమ్మీ డాడీ అవుతాం అంది దివి. హా, అక్కడి వరకు వెళ్ళనులేవే, నా లిమిట్స్ నాకు తెలుసు, కానీ ఇన్ని రోజులు మిస్ అయిన నీతో మూమెంట్స్ అన్నీ ఇప్పుడు ఫుల్ఫిల్ చేసుకుందామని. లవ్ చేయి లవ్ చేయి అని వెంటపడ్డావు కదా, ఇప్పుడు లవ్ చేస్తాను అంటే వద్దు అంటావేంటే పిచ్చి మొహం అన్నాడు లోహిత్. అంటే అప్పుడు మరి నన్ను నీ దగ్గరికి రానిచ్చేవాడివా? నువ్వు నన్ను ట్రీట్ చేసే విధానం అలా ఉండేది. నువ్వు ఒకేసారి ఇలా మారిపోతే నాకు అనుమానం పుట్టదా? నా అనుమానాలు నావి బాబు, నీ మొహం గాని వెళ్ళి రెడీ అవ్వవే అన్నాడు లోహిత్. దివి రెడీ అయ్యాక ఇద్దరు కొత్త ప్రేమ పక్షులు ఊరంతా తిరగడానికి సిద్ధమయ్యి కార్లో వెళ్ళిపోయారు ఇంటి నుండి శారదా గారికి రాజేంద్ర గారికి చెప్పి. ఇక మన హీరో బాబు ఒంటరి అయిపోయి బెడ్రూమ్లోనే టీవీ చూస్తూ గడిపేస్తూ ఉన్నాడు పెళ్ళాన్ని ఆఫీస్లో వదిలేసి. ఇటు మన ఆదిత్య బాబు కాన్సన్ట్రేషన్తో అతడి వర్క్ చేస్తూ ఉండగా మళ్ళీ సార్ మీకోసం ఎవరో వచ్చారు అనడంతో వచ్చింది అర్చనే అని అర్థమైన ఆదిత్య బాబుకి ఫుల్ బీపీ రైజ్ అయ్యి పంపించండి అంటూ షర్ట్ హ్యాండ్స్ మడత పెట్టుకుంటూ అర్చన కోసమే వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఆదిత్య రియాక్షన్ ఏంటో చూద్దామని వచ్చిన అర్చన ఆదిత్య తననే కోపంగా చూస్తూ ఉండేసరికి హాయ్ ఆదిత్య అంది నవ్వుతూ. ఇలా రావే అని పిలిచాడు ఆదిత్య. వస్తే కొట్టవు కదా అంది అర్చన రెండు చేతులు ఆమె బుగ్గల మీద పెట్టుకొని. నేనంటే భయం ఉన్నట్టు యాక్టింగ్ చేయకే, నీ ఎదవ తెలివితేటలన్నీ నాకు తెలుసు కానీ ముందిలా రా అన్నాడు. అర్చన కాస్త భయపడుతూనే ఆదిత్య దగ్గరికి వెళ్ళింది, ఖచ్చితంగా కొడతాడు అని తెలిసి కూడా. కానీ అర్చన ఆలోచనలకు విరుద్ధంగా ఆదిత్య అర్చనని ఏమనకుండా ఆమెనే సూటిగా చూస్తూ ఉన్నాడు. ఆదిత్య చూపులు తాళలేక ఎందుకు అది అలా చూస్తున్నావ్ అంది అర్చన సిగ్గుపడుతూ. అసలు ఎక్కడ దొరికావే నువ్వు నాకు? ఇంకా నా వెంట పడడం మానవా నువ్వు? అన్నాడు ఆదిత్య. నీ వెంట పడడం మానాలి అంటే అది నా ప్రాణం పోయాకే. అంతవరకు నేను నిన్ను వదలను. నువ్వే నా మొగుడిగా ఫిక్స్ అయ్యాను అని చెప్పాను కదా! మళ్ళీ ఎన్నిసార్లు ఇదే క్వశ్చన్ అడిగి నాకు చిరాకు రప్పిస్తావు అని అంది అర్చన. ఆమె కోపాన్ని చూసిన ఆదిత్య ఆమెని గట్టిగా దగ్గరికి లాక్కొని ఆమె పెదాలను అందుకున్నాడు అతడి పెదాలతో. అంతే, ఈసారి షాక్ అవ్వడం అర్చన వంతు అయ్యింది. నిన్న అతడికి నిద్ర లేకుండా చేసినందుకు ఇది పనిష్మెంట్గా ఆమె పది నిమిషాలు ఇస్తే ఇతడు అరగంట చేసి ఆమె పెదాలను నలిపి పడేశాడు ఆదిత్య. ఆమె ఏరి కోరి మెచ్చిన అతడు ఇస్తున్న మొదటి ముద్దుని తను ఎలా కాదంటుంది? అతడు ఎంత గాఢంగా కిస్ చేసినా కూడా అర్చన అతడికి వీలుగా మారుతూ ఆదిత్య వీపు చుట్టూ చేతులు బిగించి పట్టుకొని అతడు ఇస్తున్న మొదటి ముద్దుకి సహకరిస్తూ ఉంది. అరగంట తర్వాత ఆమె పెదాలను మెల్లిగా వదిలి, నిన్నటి నుండి నాకు నిద్ర లేకుండా చేశావు కదే రాక్షసి. ఇవాళ నువ్వెలా పడుకుంటావో నేను చూస్తా దొంగ మొహందానా, ఇక వెళ్ళు అన్నాడు ఆదిత్య ఆమెను వదిలి. ఆదిత్య అర్చనని వదలగానే, ఓయ్ ఏంటి ఇంత త్వరగా వదిలేశావ్? ఇంకా కాసేపు పెట్టొచ్చు కదా అంది అర్చన గారాలు పోతూ. ఒసేయ్ కాస్తైనా సిగ్గుండాలి. నీకు ముద్దు పెట్టాను నేను. అయినా కూడా ఇంకా కాసేపు పెట్టమంటావేంటే నువ్వు? ఎలాగో నన్ను పెళ్లి చేసుకునేది నువ్వే కదరా! నాకెందుకు సిగ్గు? ముద్దే కాదు ఇంకా ఏమైనా చేసుకున్నా నాకేం అభ్యంతరం లేదు అంది అర్చన. సిగ్గు మొత్తం వదిలేశావా ఏంటే ఇలా మాట్లాడుతున్నావ్? రేయ్ నేను ఇలాంటి మాటలు బయట ఎవరితోనైనా మాట్లాడితే అనాలి. నీతోనే కదా నాకేం భయం? బరి తెగించావే నువ్వు. ఒరేయ్ కాబోయే భర్తతో ముద్దు ముచ్చట్లు ఆడితే బరి తెగించడం అనర్రా, మరి ఏమంటారు? అన్నాడు ఆదిత్య వెటకారంగా. సిగ్గు అంటారు బాబూ అని ఆదిత్య బుగ్గపై వేలుతో పొడిచింది అర్చన. ఆమె మాటలకి నవ్వు వస్తున్నా ఆదిత్య ఆపుకుంటూ నన్ను వదలనని ఫిక్స్ అయ్యావు కదా నువ్వు అన్నాడు. ఆదిత్య నవ్వును పసిగట్టిన అర్చన ఖచ్చితంగా వదలను. ఈ జన్మకే కాదు జన్మ జన్మలో నిన్ను ఇలానే విసిగిస్తూ ఉంటాను చూడు నా ప్రేమను నీకు పంచుతూ అంది. ఆమెను చూస్తూ ఆదిత్య చిన్నగా నవ్వడంతో అర్చన బ్రైట్గా నవ్వుతూ వెళ్ళి ఆదిత్యని గట్టిగా హత్తుకొని నా ప్రేమను ఒప్పుకోవడానికి నీకు ఇన్నేళ్ళు పట్టిందేంట్రా అంటూ ఆదిత్యని ఎక్కడ పడితే అక్కడ కొడుతూ ఏడుస్తూ ఉంది. మరి నువ్వు నన్ను వదిలి చావడం లేదు కదే! నిన్నెప్పుడు వదిలించుకోవాలని చూసినా బంకలా అతుక్కుపోయావు. నిన్న పెట్టావు కదా ముద్దు, దానితో పూర్తిగా ఎక్కేశావే పిల్ల. అసలు అలా ఎలా పెట్టేశావే? నాకు తిక్కరేగి నిన్ను నాలుగు పీకితే ఏం చేసేదానివి?
నీతో కొట్టించుకోవడం నాకేమైనా కొత్త? అన్నిటికీ ప్రిపేర్ అయ్యే వచ్చాను. ఇలా చేస్తే అయినా నువ్వు ఓపెన్ అవుతావు అని నా ప్లాన్ సక్సెస్ అయ్యి నా ప్రేమను ఒప్పేసుకున్నావు నువ్వు. ఇవాళ పార్టీ ఇవ్వాల్సిందే నువ్వు అంటూ ఆదిత్యని పట్టుకొని ఊపేసింది అర్చన. ఇక ఆదిత్య బాబు అర్చన లవ్ని యాక్సెప్ట్ చేసి వాళ్ళ ప్రేమను పంచుకోవడంలో మునిగిపోయారు. ఇక్కడ లోహిత్ బాబు దివి పాప ఊర్ల మీద పడి తిరుగుతూ ఉన్నారు ఎంజాయ్ చేస్తూ. మన మౌని పాప మంచి ఎంప్లాయ్ లాగా తన వర్క్ తాను చేసుకుంటూ ఉంటే సుమిత్ బాబు ఇంట్లో ఒక్కడే ఉన్నాడు. ఇక ఏ పని లేనిది మన బ్లాక్ సూట్ బాబు ఒక్కడే కాబట్టి బ్లాక్ సూట్ బాబు మౌని మీద కన్ను వేశాడు. మౌని రాజేంద్ర గారి ఇంట్లో ఉంటున్న విషయం, లోహిత్, దివి, ఆదిత్య, అర్చన విషయాలన్నిటితో పాటు ఇంట్లో ఏం జరుగుతుందో ప్రతి ఒక్క సంఘటన కూడా అతడు తెలుసుకుంటూ ఉన్నాడు ఆ ఇంట్లో తన మనిషిని పెట్టి. ఇక మౌని పాప ఒక్కతే ఆఫీస్కి వెళ్తుంది అని తెలుసుకొని తనని కలవడానికి పథకాలు రచిస్తూ ఉన్నాడు. మన ఆదిత్య బాబు లవ్ స్టోరీ మొదలు కావడంతో ఇక మౌని మీద కాన్సన్ట్రేషన్ కాస్త తగ్గింది అనే చెప్పాలి. అలా ఒకరోజు అర్చన, ఆదిత్య బయటకి వెళ్ళడంతో మౌని ఒక్కతే ఆఫీస్లో ఉంది. లోహిత్, సుమిత్ కూడా ఆఫీస్లో లేకపోవడంతో బ్లాక్ సూట్ బాబు అదే అదనుగా ఆఫీస్లోకి ఎంటర్ అయ్యాడు. డైరెక్ట్గా మౌని క్యాబిన్కి వెళ్ళి ఎక్స్క్యూజ్ మీ అంటూ పిలిచాడు అతడి స్పెట్స్ తీస్తూ. అతడెవరో తెలియని మౌని ఆదిత్య సార్ లేరు అని సమాధానం ఇచ్చింది. నేను మీకోసమే వచ్చాను అని చెప్పాడు డైరెక్ట్గా అతడు. నా కోసమా అంది మౌని అయోమయంగా. ఎస్ బ్యూటిఫుల్, నీకోసమే అంటూ స్టైల్గా మౌని క్యాబిన్లోకి ఎంట్రీ ఇచ్చి ఆమె ముందు ఉన్న చైర్లో కూర్చొని హాయ్, I am Kaushal అంటూ షేక్ హ్యాండ్ కోసం ఆమె ముందు చేయి చాచాడు. మౌని అతడికి చేయి ఇవ్వకుండా నమస్కారం పెట్టి హలో అండి అంది. మౌని అతడికి చేయి ఇవ్వకుండా నమస్కారం పెట్టడంతో కౌశల్ నవ్వుతూ హా బేబీ, ఇందుకే నువ్వు నాకు తెగ నచ్చేస్తావు. నీకు పరిచయం లేని మనిషిని కనీసం చూపు కూడా చూడవు కదా నువ్వు. I like it అంటూ మౌనినే తేరిపారా చూస్తూ ఉన్నాడు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.